Hi friends, welcome to Mahathi vlogs channel. ఈరోజు వీడియోలో బాల బాస్కర లేహ్యం గురించి వివరంగా చెప్తాను. ఇది మా అబ్బాయి చిన్నప్పుడు సైట్ వస్తే ఆయుర్వేద గురువు గారు చెప్పారండి. దీన్ని రోజు తీసుకుంటే కంటి మసక తగ్గుతుంది మరియు గొంతు నొప్పి కూడా తగ్గుతుంది, దగ్గుని రానివ్వదు. ఇది అతి మధురం అండి. దీనిని పన్నెండు గ్రాములు తీసుకోవాలి. దీన్ని తానికాయ అంటారండి. దీన్ని కూడా ముప్పై గ్రాములు తీసుకోవాలి. తానికాయ లోపల గింజను తీసేసి బరువు చూసుకోవాలి. ఇక ఇది వెదురు ఉప్పు అండి. దీనిని కూడా పదిహేను గ్రాములు తీసుకోవాలి. ఇక ఇది కరక్కాయ అండి. దీని లోపల గింజ కూడా తీసేసి మనం బరువు చూసుకోవాలి. దీనిని ఇరవై గ్రాములు తీసుకోవాలి. ఇక ఇది ఉసిరికాయ అండి. దీన్ని కూడా గింజ తీసేసి యాభై గ్రాములు తీసుకోవాలి. వీటిని పిప్పళ్ళు అంటారండి. ఇవి పన్నెండు గ్రాములు తీసుకోవాలి. పటికి బెల్లం రెండు వందల గ్రాములు తీసుకోవాలండి. పటికి బెల్లంని కలంలో వేసి కొట్టుకోవాలండి. ఎందుకంటే డైరెక్ట్ మిక్సీలో వేస్తే మిక్సీ పోతుంది కాబట్టి కొంచెం ముక్క అయ్యే వరకు కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అంటే ఇలా కొట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత అతి మధురంను కూడా కొంచెం ముక్క అయ్యే వరకు కొట్టుకుంటే బాగుంటుందండి. ఇది కూడా అంతే, మిక్సీలో వేస్తే నలగదు, ప్లస్ మిక్సీ కూడా పాడవుతుంది కాబట్టి జస్ట్ కొంచెం నలిగే వరకు కొట్టుకోండి. పిప్పళ్ళను కొంచెం వేయించుకోవాలి. తర్వాత ఈ ఆరు ఆయుర్వేద మూలికలను మెత్తగా పొడిలా చేసుకోవాలి. అంటే ఉసిరికాయ, తానికాయ, కరక్కాయ, పిప్పళ్ళు, అతిమధురం, వెదురు ఉప్పు వీటన్నిటినీ కూడా మిక్సీలో వేసి పొడిలా చేసుకోండి. అంటే ఇలా. ఇప్పుడు ఇందులో నలభై గ్రాముల ఆవు నెయ్యిని వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని ఒక గాజు సీసాలోకి తీసుకొని భద్రపరుచుకోవాలి. దీనిని తీసుకునేటప్పుడు ఒక గిన్నెలోకి ఒక చెంచా పౌడర్ని తీసుకొని ఒక హాఫ్ చెంచా తేనె కలుపుకొని లేహ్యంలో తయారు చేసుకోవాలి. ఈ లేహ్యాన్ని అయితే మా నాన్నగారు కూడా వాడారండి. అరవై సంవత్సరాల పైనే ఉంటాయి ఆయనకి. ఆయనకి కంటి మసక అయితే తగ్గింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.